ఈస్టర్ వేడుకలు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన సిఎస్ఐ చర్చ్ మహాదేవాలయంలో వేకువజాము నుండి ఈస్టర్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల నుండి మహాదేవాలయంకు భక్తులు మహారాష్ట్ర, కర్ణాటక, హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చారు. బీదర్ నుంచి భక్తులు కాలినడకన తరలివచ్చారు. మహాదేవాలయం ఆనవాయితీ ప్రకారం సిలువను ఊరేగింపుగా తీసుకొచ్చి చర్చిలో ప్రతిష్ఠించారు. తెల్లవారుజామున కొవ్వొత్తులు వెలిగించి క్రైస్తవులు ప్రార్థనలు చేశారు. యేసు పునరుత్థానం గుర్తు చేసుకుంటూ పాటలు పాడారు. ఈస్టర్ వేడుకలకు అధిక సంఖ్యలో భక్తులు తరలిరావటం వల్ల చర్చి ప్రాంగణంలో కోలాహలం నెలకొంది. ఈస్టర్ సందర్భంగా ఉదయం నుంచి మహాదేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. చిన్నారులు భక్తి పాటలు ఆలపించారు. చర్చి ఆవరణలో ఉన్న శిలువ వద్ద భక్తులు కొవ్వొత్తులు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి ప్రార్థనలు చేశారు.
యొక్క కుమారుడా, లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల, మమ్మల్ని కనికరించుము. లోక పాపమును మోసుకొని పోవాడా, మా ప్రార్థనను అంగీకరించుము. తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నవాడా, మమ్మల్ని కనికరించుము. నీవే పరిశుద్ధుడవు, నీవే ప్రభుడవు, ఓ యేసు క్రీస్తు, నీవే పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని మహిమయందు సర్వోన్నతుడవై ఉన్నావు. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్పినదేమనగా, ఇశ్రాయేలు వినుము, మన దేవుడగు ప్రభువు అద్వితీయుడగు ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది
వల్ల మాట ఇచ్చి ఉన్నాడు. ఆయన మన ప్రభు అయిన యేసు క్రీస్తు నిమిత్తము మనలను కనికరించి మన పాపములన్నిటిని క్షమించి వాటి నుండి మనలను విడుదల చేసి సమస్త సద్గుణముల యందు మనలను స్థిరపరచి బలపరచి నిత్య జీవమును తీసుకొని వెళ్ళును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగును గాక.
కలుగుగాక.
ప్రభువు మీకు తోడయ్యుండును గాక.
మీ ఆత్మకు తోడైయుండును గాక.